స్పెషల్ గెస్ట్ తన నుంచి మనం బోల్డ్ అనే విషయాలు తెలుసుకుంటే బాగుంటుంది కదా ఇదిగో ఇది ట్రై చేయండి యా సో ఇప్పుడు ఏం చేస్తున్నారు అజెండా ఏంటి నేనే మీరే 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 ఏదో ప్లాన్ చేశారని తెలిసింది మాకు సరే శ్రీవల్లి గారు చేయట్లేదు చెప్పండి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు అంటే మంజుష గారు దొంగ దొంగ గారు సో యు కేమ్ మన బేబీ ఈవెంట్ కి ప్రేమిస్తున్న లాంచ్ చేసిన మన రాజేష్ అన్న ఎస్కే అన్న వి ఆల్ ఆర్ వెరీ గ్రేట్ఫుల్ ప్రేమిస్తున్నా బికేమ్ బ్లాక్ బస్టర్ ఇప్పటి అందరు ప్రేమిస్తున్నా అని ఎక్కడ చూసినా నన్ను చూసినప్పుడు అయితే ప్రేమిస్తున్నా అని వాడుతుంటారు అండ్ థ్యాంక్స్ దూ గమ్ గమ్ గంగేషాకి యువర్ ప్రజెన్స్ యువర్ బ్లెస్సింగ్స్ ఫర్ దిస్ యంగ్ టీమ్ ఇస్ వెరీ స్పెషల్ కానీ ఇవన్నీ కాదు ఈ నార్మల్ ఆనంద్ మీకు తెలిసిన ఆనంద్ కాకుండా ఒక దొంగ ఆనంద్ నేను మిమ్మల్ని స్పాట్ లో పెడుతున్నా కొన్ని క్వశ్చన్స్ అడుగుతున్నా ఐ కెమ్ ప్రిపేర్డ్ ప్రిపరేషన్ కూడా జరిగిందా ఏంటిది ఐ హావ్ నాట్ ప్రిపేర్ ఫర్ దిస్ అట్ ఆల్ మీరు యు ఆర్ మేకింగ్ మై మీరు మొన్న ఒక పోస్ట్ చేసినట్లా ఇన్స్టాగ్రామ్ లో విత్ సో many cats and dogs yeah, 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 and pet one it 10 12 photos చూపిస్తారా ఇక్కడ ఏది ఆ ఫోటో స్క్రీన్ పైన వేయండి ప్లీజ్ సో నా బేబీ ఆరా సో చాలా ఫోటోస్ పెట్టిరు విచ్ వన్ అమంగ్ దిస్ లైక్ యువర్ డాగ్స్ ఆర్ క్యాట్స్ హూ ఇస్ యువర్ ఫేవరెట్ ఏ ఆరా నా బేబీరా ఇంకోటి ఇంకో ఇది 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 నా సెకండ్ బేబీరా ఆ లుక్ చూడండి ఆ అంటే మా సినిమాలో గణేష్ లాగానే కూడా ఇట్లానే అంటాడు అవును ఇట్లానే అంటాడు ఇంట్లోనే తెలియదు చూడు ఇది నా ఫస్ట్ బేబీ అది నా సెకండ్ బేబీ అది ఎవరు స్టాంగ్ స్ట్రాంగర్ నా సెకండ్ బేబీ ఓకే ఫేర్ సెకండ్ క్వశ్చన్ మీరు చాలా ట్రావెల్ చేస్తుంటారు అవును మొన్న ఆస్ట్రేలియా అందరూ జపాన్ అందరు ఎక్కడ పోతున్నారు నాకు ఆల్రెడీ అందరినీ మర్చిపోయి నన్ను ఎమాన్యువల్ నైన్ సరే కానీ ఎవరిని తీసుకెళ్ళలేదు నేను ఒక్కరు వాట్ వాట్స్ యువర్ ఫేవరెట్ ట్రావెల్ డెస్టినేషన్ ఏం ఏం ఆన్సర్ కావాలి నీకు చెప్పు ఆఫ్ ఆఫ్ మైక్ చెప్పు నేను అది చెప్తా చూడు నవ్వు చూడు వాట్ ఇస్ యువర్ ఫేవరెట్ ట్రావెల్ డెస్టినేషన్ ఐ థింక్ వియత్నాం అనొచ్చు వియత్నాం యా ఇప్పుడు దాకా అయితే గుడ్ మెమరీస్ ఫ్రమ్ దట్ వెరీ గుడ్ మెమరీస్ ఆ యు ఆర్ యు ఆర్ డూయింగ్ లాట్స్ ఆఫ్ ఫిల్మ్స్ థర్డ్ క్వశ్చన్ చాలా సినిమాలు చేశారు బ్లాక్ బస్టర్స్ వచ్చారు యానిమల్ పుష్ప సమ్ ఆఫ్ ద బెస్ట్ ఫిల్మ్స్ ఇన్ దిస్ కంట్రీ యు హావ్ బీన్ అ పార్ట్ ఆఫ్ అవును అవని యా హూ ఇస్ యువర్ ఫేవరెట్ కోస్టార్ నస్పాట్ లో పెట్టారు ఆనంద్ నోనా ఫ్యామిలీ రైట్ లో స్పాట్ లో పెడతారుట్లా మీరు ఒకటే ఒకటే పిక్ సరే రౌడీ బాయ్ రౌడీ చిన్న రౌడీ అని చెప్పొచ్చు చిన్న రౌడీ ఓకే ఆప్షన్ ఇచ్చాగా సరే ఓకే ఐ గివ్ యు క్వశ్చన్ ఓన్లీ ఫైవ్ క్వశ్చన్స్ ఇంకా ఫైవ్ నో నో ఓన్లీ

ముఖ్యమైన పాత్ర మా సినిమాలో సో మీకేమన్నా మీ చిన్నప్పటి నుంచి కానీ ఆర్ రీసెంట్లీ ఏదైనా వినాయక్ వినాయక్ చవితి కానీ వినాయక్ చుట్టూ ఏదైనా స్పెషల్ మెమరీ ఉందా నేను జనరల్గా దేవుడు అంటే చాలా నమ్ముతా సో దట్స్ దట్స్ వన్ అంటే పూజలు పూజలు కానీ బిలీఫ్ కానీ టెంపుల్స్ వెళ్ళడం కానీ అవన్నీ చేస్తా సో గణప పూజ అంటే ప్రతిసారి ఇంట్లో జరుగుతుంటాయి సో యూ రిమెంబర్ ఎవ్రీథింగ్ యువర్ ఫేవరెట్ అంటే మా మేము చాలా రిలీజియస్ స్కూల్కి వెళ్ళినాం మేము ప్రతి ప్రేయర్ గాని ప్రతి కొత్తది ఏమన్నా స్టార్ట్ చేస్తున్నాం అంటే వినాయక్ గణేష్ పూజను గణేష్ భజనో మే భజనలు ఎక్కువ కరెక్ట్ సో వీ స్టార్ట్ ఆఫ్ విత్ దట్ అండ్ వీ హ్యావ్ మెనీ స్పెషల్ మెమరీస్ ఎస్పెషలీ నేను మా అన్న ఒకటే స్కూల్కి వెళ్ళినాం కదా మీకు ఎప్పుడు చెప్పలేదేమో థ్యాంక్స్ జస్ట్ అంటే వినాయక చవితి అప్పుడు మేమే వినాయక్ దేవుడి ఆ ఐడిల్కి మేము ఒక పెద్ద చారియట్ మేమే ఫైవ్ సిక్స్ స్టాండర్డ్ సెవెన్త్ స్టాండర్డ్ మేమే ఒక పెద్ద చారియట్ తయారు చేసి ఒక ఒక బిగ్ ప్రొసెషన్లో తీసుకెళ్ళి నిమజ్జనం చేస్తుండే సో దట్ వాజ్ ఆర్ బిగ్ ఎక్స్పీరియన్స్ Uh, from our childhood hmm. And im sure you ఫ్రమ్ ఆర్ చైల్డ్ హుడ్ అండ్ ఐమ్ యుడ్ దాస్ వే చాలా ట్రిక్ ట్రిక్ ఏంటంటే ఇప్పుడు మనకి మన ఇద్దరికి చాలా మంది కామన్ ఫ్రెండ్స్ ఉన్నారు చాలా మంది సో ఆ కామన్ ఫ్రెండ్స్ లో హూ ఇస్ దెస్ట్ ఫోటోగ్రాఫర్ హేక్స్ ద బెస్ట్ పిక్స్ ఎందుకంటే మీ ఇన్స్టాగ్రామ్లో అది ఎవరు తీసిండ్రు ఈ పిక్చర్ ఎవరు ఇది ఎవరు తీసిండ్రు ఇప్పుడు అంద మనం ఎప్పుడన్నా కలిస్తే అందరం కొట్లాడతాం కదా మేమే మంచి పిక్చర్ తీస్తాం నేనే మంచి పిక్చర్ తీస్తా అని కొట్లాడతాం కదా నేను అనుకుంటున్న ఒక ఆన్సర్ ఉంది నా మైండ్లో ఆ ఆన్సర్ మీరు చెప్తారా లేదా నేనా వేరే ఫ్రెండ్స్ అంటే తుషార్ పృథ్వీ ఐ సి లేకపోతే శ్రావ్యాన లేకపోతే విజయ లేకపోతే మీరా నేను ఎన్నిసార్లు ఎన్ని ఫొటోస్ తీసిన ఒక్క క్రెడిట్ కైనా ఇచ్చినావా నువ్వు అసలు ఇవ్వచ్చు కదా నా ఫోటో తీసిన మీ ఫోటో కూడా తీసిన ఎవ్వరి క్రెడిట్స్ ఇవ్వరు చూడండి అసలు ఎంత ఎంత కష్టపడి అమ్మాయిలు ఫోటో తీస్తారు అబ్బాయిలు అమ్మాయిల ఫోటోస్ ద రైట్ ఆన్సర్ వాస్ మీ నో ఐ థింక్ ఇట్స్ మీ సరే ఐ విల్ స్టిల్ ఫైట్ ఫర్ మై రైట్ ఈ టాటూ ఎవరిది అనుకుంటారు నేను మూవీ చూసినాను నాతో ట్రై చేయకు ఎవరు చెప్పండి ఏదో ఒకటి రష్మికానా ఓకే రష్మికానా లేదు నేను పుష్పరాజ్ ఫ్యాన్ కాబట్టి శ్రీవల్లి అని వేసుకున్నా నేను కూడా యాక్చువల్లీ కొన్ని ప్రిపేర్ చేశాను అంటే రష్మిక ఇస్ నోన్ ఫర్ హర్ క్యూట్ ఎక్స్ప్రెషన్స్ అండ్ బ్రైట్ అండ్ లవ్లీ ఎక్స్ప్రెషన్స్ కదా సో మేము మీకోసం ఇమోజీస్ ప్లాన్ చేసాం అనమాట మా యొక్క ఎక్స్ప్రెషన్ రష్మిక ద్వారా చూడాలని కోరిక యా వెరీ వెరీ ఈజీ వెరీ సింపుల్ ఎక్స్ప్రెషన్ ఒకసారి ఇమోజీ స్క్రీన్ పైన ఆ వెరీ ఈజీ లాఫ్ హౌ డు ఐ ఆల్రెడీ టీయర్స్ వస్తున్నాయి సో నేను అడిగిన క్వశ్చన్స్ కా యర్స్ వచ్చేసింది నిన్న అడిగిన క్వశ్చన్ నేను తర్వాత మాట్లాడుతా నికు చాలా ఉంది మాట్లాడడానికి ఓకే జస్ట్ 6 ఓకే ఇది ఒకటి ఓకే అండ్ ఇది ఒకటి పర్ఫెక్ట్ ఇది ఓకే అది

కానీ త్రీ ఫేవరెట్స్ ఉన్నాయి త్రీ చెప్పచ్చా కాదు ఒకటే కావాలి ఇది కష్టం కదా అంటే నాకు ఒకటి డెఫినెట్లీ పుష్ప యానిమల్ అండ్ డియర్ కామ్రెడ్ ఓకే మా ఫేవరెట్ కూడా విజయ్ సినిమాల్లో మీ ఫేవరెట్ విజయ్ సినిమాలలో వాళ్ళ కాంబినేషన్ జనరల్ ఇన్ జనరల్ అర్జున్ రెడ్డి ఓకే సరే ఇప్పుడు ఫైనల్ గా నాది కాదు మా అందరి కోరిక మేరకు మీ ఇద్దరు కలిసి స్టేజ్ పైన